మీ పొద్దున్న వామిటాకు ఎవరో తగ్గిపోసేసారు అక్కడ, అవునండి? ఇప్పుడు మీకు పనికొద్ది ఈ ఫార్ములా. ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది ఇళ్ళ దగ్గర. మీరు ఏ సిటీలో ఉన్నా సరే కింద కొంచెం చిన్న మట్టి ఉందంటే వచ్చేస్తుంది, ఏదో కుండీ ఉందంటే కుండీలో వచ్చేస్తుంది. వామిటాలు, వామింట, కుక్క వామింట అంటారు దీన్ని మామూలుగా, వామింట అంటారు అన్నమాట. ఎందుకంటే కుక్క తింటది ఇది, దానికి మోషన్ అది సరిగా అవ్వకపోయినా, స్టమక్ ఇబ్బందిగా ఉన్నా సరే, దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా కురుపులు అయ్యి ఉంటే వెళ్ళి వామిటాకులు తింటామట. దానికి ఈజీగా దానికి అంటే ఫస్ట్ ఎయిడ్ అనమాట కిట్టు వామిటాకులు. అందుకని కుక్క వామిట అంటారు. కుక్కలు ఎక్కువ దీన్ని బాగా ఇష్టపడుతుంది, అంటే అది తీసుకుంటాయి స్టమక్ క్లీన్ చేసుకోవడానికి, పంచకర్మ చేసుకోవడానికి వమన కర్మ, విరోచన కర్మ ఉంటుంది, ఆ కర్మ చేసుకుంటుంది అది. <laughs> వాటికి ఉన్న నాలెడ్జ్ మనకు లేదు. అంటే అటు వైద్యం చేసుకుంటాయా, ఎవడైనా చేస్తాడా? పెంపుడు కుక్కలు అయితే మనం చేస్తాం బలవంతంగా, వాటికి యాక్షన్ వేస్తాం. అదే బజార్లో తిరిగి కుక్క ఎవడేస్తారో వైద్యం ఏంటి, వాటికి జ్వరం రాదా ఏంటి, వాటికి జబ్బు చేయదా, పాపం వాటికి దెబ్బలు తగలవా, అంతే కదా. అప్పుడు ఏం చేస్తాయి, వాటికి స్టమక్ అప్సెట్ అవ్వదా, ఏం చేస్తే తెలిసి వెళ్ళి గడ్డి తిని కక్కుతాయి, వమనం చేసి ఆ రోజు ఇంకేం తినవు, ఏం మొహమాట పడవు, ఎంత పెట్టినా బంగారం పెట్టినా తినవు, తెలుసు తింటే ఏమవుద్దు అని రెస్ట్ ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ డేకి పులి మళ్ళీ ఫుల్ మీస్ కొట్టేస్తాయి, అవునా? అలా ఏంటంటే ఈ వామిటాలు, ఈ వామింట కుక్క మనం చాలా చెప్పుకున్నాం, స్కిన్ డిసీజ్గా పనిచేస్తాను రాసుకున్నాం, తామరకు పనిచేస్తానని చెప్పాం. ఈసారి ఇంటర్నల్గా ఎలా పనిచేస్తే చెప్తాను. అంటే లోపలికి తీసుకుంటే ఏమేం జబ్బులు తగ్గుతాయి, ఇది ఎలా చేసుకోవాలి. ఈ వామింట ఆకులు, పచ్చి ఆకులు అంటే ఫ్రెష్గా ఉండాలి, ఇలా నవనవలాడుతూ ఉండాలన్నమాట. ఎండిపోయి ఏడుతూ ఉన్నాయనుకోండి పనికిరాదు, అంటే వాడిపోయి ఎండిపోయి ఉన్నాయనుకోండి అవి ఏం పని చేయవు, అందులో వాల్యూస్ ఏమి ఉండవు. మనం మందుకి ఆకు కోసేటప్పుడు చాలా ఫ్రెష్గా చూడడానికి నేను చెప్తాను కదా, కంటికి ఇంపుగా కనిపించాలన్నమాట. అలా అలా చూసి ఎంత బాగుంది ఆకు, ఎక్కడ ఏమీ దానికి ఏ ఒక్క ఆకు కూడా ఏం అవ్వలేదు, అంత క్లియర్గా ఉంది. అలా ఉండాలన్నమాట. అలా ఉండే కోసుకోవాలి ఆకులు. కోసుకుని ఆకులు 80 గ్రాములు, ఆకులు 80 గ్రాములు, 10 గ్రాములు పసుపు, 10 గ్రాములు మిరియాలు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు వేసి ఎండబెట్టేయడమే. ఎండబెట్టేసి తిన్నది రావట్లేదు అనుకోండి, లేదా ఆకలి వేయట్లేదు అనుకోండి పిల్లలకి, ఒక మాత్ర వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట. మన ఆకలి కోసం బోల్డ్ టానిక్లు అవి వాడేస్తుంటాం, ఏం ఉపయోగం లేదు, వేస్ట్, ఇంకా ఉన్నది పోద్ది. ఆకలి వేయనప్పుడు అగ్నిదీప్తి ఆకలి వేసుకుంటే పెద్దవాళ్ళు అయితే 2, పిల్లలు అయితే ఒక మాత్ర వేస్తే మంచి, ఓ 2-3 రోజులు వేస్తే, ఒక 5 రోజులు వేస్తే మంచి ఆకలి వేస్తామంట, సరిపోదు. అలాగే చర్మవ్యాధులకు కూడా అదే పైకి రాశారనుకోండి, ఆ చర్మవ్యాధి తగ్గుతుంది. చర్మవ్యాధి అంటే సోరియాసిస్ లాంటివి కాదు, తామర ఇలాంటివి, గజ్జి లాంటివి అవి తగ్గుతాయి, నల్ల మచ్చలు లాంటివి తగ్గుతాయి, అంటే దురద ఉన్నవి తగ్గుతాయి. ఓకే, అలాగే ఇదే దాన్ని మజ్జిగతో వేసుకున్నాం అనుకోండి, పైల్స్ తగ్గుద్ది. పైల్స్ అంటే పైల్స్లో బ్లడ్, మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ పెయిన్, మోషన్ అవ్వకపోవడం, పైల్స్ సంబంధించిన పైల్స్ తగ్గుతుంది అనమాట. మజ్జిగ వేసుకోవాలి 3 రోజులే, రోజు పొద్దున్నే 2 మాత్రలు లేదా రాత్రి 2 మాత్రలు మజ్జిగ వేసుకోవాలి. అలా ఒక 3 రోజులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, అది తగ్గిపోద్ది. ఆ పెయిన్, బ్లీడ్ అవ్వడం ఇలాంటివి తగ్గిపోతే అక్కడితో ఆ సీన్ క్లోజ్. ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్ దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి. మనం 4 సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, 6 సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు, వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే 90% రోగాలు ఉండవు, రావు కూడా.
అందుకే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. మనం 108 మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అనమాట. మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అనమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.